తాతయ్యగుంట గంగమ్మ జాతరలో ఆదివారం నాడు మాతంగి వేషాన్ని ధరిస్తారు. ఈ వేషాన్ని ముఖ్యంగా మొక్కుబళ్ళు ఉన్నవారే ధరిస్తారు. ఉదయం స్నానాంతరం తలకు పసుపు గుడ్డను జడలా కట్టుకుని కొప్పుముడి వేసుకుని మల్లెపూలు చుట్టుకుంటారు. శరీరమంతా గంధం పూసుకుని తెల్లగల్ల చీర లేదా పసుపు చీర కట్టుకుంటారు. రవిక తొడుక్కుంటారు. మెడలో పూలహారం ధరిస్తారు. ఒడిబియ్యం కట్టుకుని అందులో అక్షంతలు, దువ్వెన, బరినె, రవికగుడ్డ, పసుపు కుంకుమ ఉంచుతారు. మాతంగి వెయ్యి కళ్ళ దేవత అని తలచి ముఖమంతా ఒళ్ళంతా నల్లని ఎర్రబొట్లను ధరిస్తారు. మాతంగి వెయ్యి కళ్ళ దేవత అని తలచి ముఖానికి ఒళ్ళంతా నల్లని ఎర్రని బొట్లు పెట్టుకుంటారు. పలుకులు వాయిస్తూ కొమ్ములు ఊదుకుంటూ ఉంటే మాతంగి వేషగాళ్ళు లయబద్ధంగా చిందులు వేస్తూ అమ్మవారిని దర్శించి మొక్కులు సమర్పించుకుంటారు. వేషాన్ని గుడి తరపున మిరాసీదాళ్ళు, మొక్కుబళ్ళు ఉన్న స్థానికులు వేస్తారు. మిరాసీదాళ్ళు వేస్తే మాతంగి వేషాల్లో కైకాల కులస్తులు పాల్గొంటారు. కానీ చాకలి కులస్తులు మాత్రం పాల్గొనరు. మాతంగి వేషాన్ని గంగమ్మ విశ్వరూపంగా భావిస్తారు. మాతంగి వేషధారి తన ఒడి బియ్యంలో ఉన్న అక్షంతలు, వేపాకులు అందరికీ పంచిపెడుతూ పట్నంలో ఉన్న అందరి ఇండ్లకి వెళ్ళి పూజలు అందుకుంటారు. ఈ వేషం వేసే వారి వెంట తన బంధుమిత్రులు కూడా ఉంటారు. మాతంగి మాతంగి మహాముని పుత్రిక. ఈమె సాక్షాత్తు పరాశక్తి, ఒక మహావిద్య కూడా. మహారాణిగా పుట్టింటి సారె అందుకున్న అమ్మవారు ఆనందాతిశయంతో తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. అవతారంలో మాతంగి మహాముని పుత్రికగా రూపొందిన అమ్మవారు సహస్రాక్షిగా మాతంగిగా ఉంటుందని ఈ రూపం యొక్క సంకేతం. తెల్లని చీర సత్వగుణానికి, పసుపు రంగు చీర మంగళతత్వానికి, మల్లెపూలు సద్భావాలకు, అక్షంతలు అక్షయతత్వానికి, మంగళద్రవ్యాలు సౌభాగ్యతత్వానికి సంకేతాలు. సకల సౌభాగ్యాలు, సకల శుభాలు అందరికీ నా వల్లే సిద్ధిస్తున్నాయనడానికి అందరికీ ఈ వస్తువులు పంచిపెట్టడం ఇక్కడ ఆత్మయే సాకార రూపమై మాతంగి అని భావించాలి. జగత్తు సర్వము శక్తిమయం కదా. ఆ శక్తియే గంగమ్మ, ఆమెయే విష్ణు సోదరి. తనను తాను గుర్తించడమే కదా నిజమైన జ్ఞానఫలం. అదియే మాతంగి రూపధారణం, మాతంగి రూపం యొక్క అంతరార్థం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. రేపటి వీడియోలో అమ్మవారు సోమవారం ధరించే వేషధారణ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మరో వీడియోలో కలుద్దాం.